వెనక్కి పోండి. ఏసీ వెళ్ళేంత వరకు మనం ఇక్కడే ఉండాలి.
అంబులెన్స్ అన్న సార్ పిలుస్తున్నారు.
బ్రదర్, నా బైక్ నవీన్కి ఇచ్చాను, పోలీసులకు దొరికితే.
సార్, ఇక్కడ తగలబెట్టారు.
నార్కోటిక్స్ నుంచి సోఫియాని పిలవండి.
Okay sir.
Purest form sir. ఇది కాలి గాల్లో కలవడం వల్లే చాలా మంది మూర్చబోయారు.
ఓకే. అమ్మ ఎలా ఉన్నారు?
ఉద్యోగం చేసింది చాలు, పెళ్ళి ఎప్పుడని అడుగుతోంది.
ఓసారి చేసుకుని చూడొచ్చుగా.
ఏ, నువ్వు చేసుకుని చూడొచ్చుగా.
డ్రగ్ రెసిడ్యూస్, తాకట్టు పెట్టిన రిసిప్ట్ కూడా ఉందే. సక్సెస్ బాలు.
అయ్యయ్యో సార్.
నవీన్ హెల్మెట్ ఇక్కడుంది, బైక్ ఎక్కడుంది? బైక్ బైక్
ఒక్కటి అడిగి
మొక్కు మొహం తెలియనోడికి నీ రూమ్మేట్ నవీన్ బైక్ ఎందుకు ఇచ్చావు?
అది వేరొకటి బైకు, పోలీసులకు గనక దొరికితే ఏ పార్ట్కి ఆ పార్ట్ అమ్మేస్తారన్నాడు. వాడన్న పాయింట్ నాకు న్యాయం అనిపించింది,
ఓహోహోహో,
అందుకే బైక్ ఇచ్చేశాను. అమ్మా,
బైక్ని తీసుకెళ్లిన వాడి ముఖం గుర్తుందా?
గుర్తుంది సార్.
స్కెచ్ సోఫియా, ముందు బైక్ నంబర్ చెప్పరా.
AP 10 W 7742.
Balu వాడి మొహం చూడడానికి ఎలా ఉంటుంది?
madam, వాడి మొహం అచ్చం దొంగ కోళ్ళు పట్టే వాడి మొహం లాగే ఉంటుంది మేడం.
అశోక్ కుమార్. శశి, బైక్ తీసుకెళ్లిన వాడి పేరు అశోక్ కుమార్, వాడిని లాక్కురా.
సార్, Okay sir.
Chinnaswamy, హెల్మెట్లో దొరికిన తాకట్టు రిసిప్ట్ డీటెయిల్స్ కావాలి.
sir, అలాగే సార్.
ఈ బైక్ నీదే కదా?
అవును సార్, ఈ బైక్ నాదే. నేనే అశోక్ కుమార్. కానీ ఈ బైక్ని నేను ఎప్పుడో ఏ లక్షలో అమ్మేశాను సార్.
వీడిని ఎత్తుకొచ్చామని తెలిసి నవీన్ భయపడి డ్రగ్గన్ తగలెట్టేసి ఊరేసుకున్నాడు. ఎలాగో వాడి రూమ్మేట్ కళ్ళు కప్పి మనం ఏ లక్షలో కొన్న బైక్ని తీసుకొచ్చేసాను. కానీ ఆ ఏసీకి డౌట్ వచ్చేసిందన్నా.
నాకిదొకటి సూసైడ్ అనిపించట్లేదు.
బైక్ తీసుకువెళ్ళిన వాడు ఇలా ఉంటాడా?
అవును అర్జున్.
IT వింగ్తో ఒకసారి మాట్లాడి ఆధార్లోనూ ఫేస్ ట్రేసర్లోని మొహానికి మ్యాచ్ ఉందేమో చూడమను సోఫియా.
సార్, అశోక్ కుమార్ ఆ బైక్ని ALX లో ఒకటికి అమ్మేశాడు సార్.
ఆ నంబర్ ఎవరిది?
దొంగ నంబర్ సార్. అభిషేక్ అన్నవాడి ఫోన్ దొంగిలించి ఈ బైకే కాకుండా ఇంకా 8 బైకులు దొంగిలించారు సార్.
అమిత్, ఏమైంది?
డాగ్ స్మెల్ చేసింది. కొలంబియన్స్ తో ఆడిన గేమ్లో ఒకడు రూల్స్ మీరాడు. వీణ్ణి ఏం చేద్దాం చీఫ్?
సాటన్ స్లేవ్స్ ద్రోహాన్ని ఎప్పటికీ క్షమించదు. Rules are rules.
సరే చీఫ్, వీణ్ణి పైకి లాగరా.
సార్, ఆధార్లోనూ ఫేస్ ట్రాకర్లోనూ వీడి డీటెయిల్స్ లేవు సార్.
ఆత్మహత్య చేసుకున్న నవీన్ హెల్మెట్ లో మీ కొట్టు రసీదు ఉంది. ఎందుకు మొహం మారుతోంది?
అలాంటిదేమీ లేదు సార్.
చెప్పరా.
సార్, వాడు తెంచిన చైను తీసుకొచ్చి తాకట్టు పెడతాడు సార్. దానికి సగం డబ్బు ఇస్తాను సార్.
సార్, ఆత్మహత్య చేసుకున్న నవీన్ ఓ చైలు తెంచి అక్యూజ్డ్ సార్.
ఇంతవరకు డ్రగ్ చైన్ స్నాచింగ్ ఒకే గ్యాంగ్ చేసినట్టు నార్కోటిక్స్ ఏదైనా కేసు వచ్చిందా?
లేదు సార్.
క్రిస్టియానాకి ఫోన్ చేసి సిటీలో 10 years crime data అని వాట్సాప్ చేయమను.
Yes sir.
చిన్నస్వామి, మీరు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళండి, నేను వస్తాను.
Sir. Okay sir.
Hello Christiana.
Satan slaves యొక్క రూల్స్ మీరితే ఏం జరుగుతుందో ఇప్పుడు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఈసారి గేమ్ జాగ్రత్తగా ఆడండి.
Okay chief, ready go.
10 minutes లో సిటీ క్రైమ్ డేటా అందుతుంది.
గుడ్, బండెక్కు.
సార్, కాసేపటి ముందు 45 చోట్ల స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక్క సీసీటీవీ ఫుటేజ్ కూడా దొరకలేదు.
అంటే ఎక్కడెక్కడ కెమెరాలు లేవో వాళ్ళకి తెలుసు. ALX, bikes, drugs, chain snatching, వీటికి ఒకదాంతో ఒకటి సంబంధం ఉన్నట్టుంది.
అర్జున్, సిటీ క్రైమ్ డేటా వచ్చేసింది.
ఈ రోజు జరిగినట్టుగా ఒకే రోజు ఎక్కువ చైన్ స్నాచింగ్స్ ఎప్పుడైనా జరిగాయేమో చూడు.
ఓకే, 5 minutes. జనవరి 18, 2021 40 స్నాచింగ్స్, ఫిబ్రవరి 16 56 స్నాచింగ్స్, మార్చ్ 24 60. అర్జున్, చివరి 5 సంవత్సరాల్లో తరచు జరిగింది. ప్రతి నెల 1 లేదా 2 సార్లు. ఇంచుమించు 4800 చైన్ స్నాచింగ్స్ అర్జున్.
15,000 ఉంది, 18,000 ఉంది, 20,000 ఉంది.
సోఫియా, చైన్ స్నాచింగ్ జరిగిన డేస్ ని బ్లాక్ డేస్ అనుకుందాం. బ్లాక్ డేస్ కి ముందు వెనక ఏదైనా డ్రగ్ రిలేటెడ్ కేసెస్ ఉన్నాయేమో చూడు.
ఓకే. అర్జున్, బ్లాక్ డేస్ కి ముందు లేదా వెనక మత్తు పదార్థాలకి సంబంధించిన 1300 కేసెస్ రికార్డ్ అయ్యాయి. అది మాత్రమే కాదు, 55 మర్డర్ కేసెస్ కూడా. మొత్తం కేసెస్ 6000 దాటిపోయాయి.
వెంటనే ఆ 55 మర్డర్స్ రిజిస్టర్ అయిన పిఎస్ కి ఫోన్ చేసి అందులోనూ బైక్స్ కి సంబంధం ఉందా అని అడుగు.
Yeah.
One town.
3 town.
Yes, this is Sophia from narcotics.
Jagan, ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ ఎలాగూ?
మీరు చెప్పిన మర్డర్ కేసులో బైక్ కి సంబంధం ఉంది.
కానీ మర్డర్ చేసిన వాళ్ళు సరెండర్ అయ్యారే.
అర్జున్, బైక్స్ కి అన్ని కేసెస్ తోనూ సంబంధం ఉంది. కానీ అన్ని కేసెస్ లోనూ మర్డర్ చేసిన వాళ్ళు సరెండర్ అయ్యారట.
డబ్బిస్తే సరెండర్ అవడానికి 1000 మంది ఉన్నారు. వెంటనే ఏఎల్ఎక్స్ ఆఫీస్ కి ఫోన్ చేసి బ్లాక్ డేస్ కి ముందు ఒకే ఫోన్ నంబర్తో ఎక్కువ బైక్స్ కొన్నారా అని చెక్ చేయి.
Yeah.
ALX, 1 minute madam, check చేసి చెప్తాను. ఎలా మేడం? కరెక్ట్ గా చెప్తున్నారు. మీరు చెప్పే అన్ని డేట్స్ లోనూ ఒక్కోసారి ఒక్కో నంబర్తో 8 to 10 bikes కొన్నారు.
ప్రతి బ్లాక్ డేకి ముందు ఒక పర్టికులర్ ఫోన్ నెంబర్తో 8 to 10 bikes కొన్నారు. 5 ఏళ్లలో 600కు పైగా బైక్స్ కొన్నారు. ఈ బైక్స్ అన్నిటినీ ఏం చేశారో తెలియట్లేదే.
Sophia, what if ఈ క్రైమ్స్ అన్ని ఒకే గ్యాంగ్ చేస్తుంటే ఆ గ్యాంగ్ ఎటువంటి గ్యాంగ్ అయి ఉంటుంది?
ఊహించుకుంటేనే భయం వేస్తుంది అర్జున్.
My intuition says this could be something big.
Good morning sir.
బా, ఇంత ఫాస్ట్ గా ఇన్వెస్టిగేషన్ చేయడం నేను ఇప్పటి వరకు చూడలేదు. మ్యాన్షన్ నుంచి కమిషనర్ ఆఫీస్కి వచ్చేలోగా సగం కేసుని పూర్తి చేసేసావు.
సార్, మిమ్మల్ని మాత్రం వెంటనే కాన్ఫరెన్స్ హాల్కి రమ్మన్నారు.
నువ్వెలా అంత స్ట్రాంగ్ గా ఒకే బైక్ గ్యాంగ్ 6000 కేసులకు పైగా చేసుంటుందంటున్నావు?
సార్, నేను రాత్రి ఒక అబ్బాయి డ్రగ్స్ తగలబెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్నాడు హెల్మెట్ లో ఓ తాకట్టు పెట్టిన రిసిప్ట్ దొరికింది. ఎంక్వైరీ చేస్తే అవి దొంగ నగలు. ఆ నగల్ని దొంగలించడానికి యూజ్ చేసిన బైక్ ALX లో కొన్నది. ALX లో ఎంక్వైరీ చేస్తే 5 ఏళ్లగా ఎన్నో సార్లు దొంగ ఫోన్ నంబర్తో 600కు పైగా బైక్స్ కొన్నట్టు తెలిసింది సార్. ఎప్పుడెప్పుడు ఎక్కువ బైక్స్ కొన్నారో అప్పుడంతా చైన్ స్నాచింగ్, హత్యలు, మత్తు పదార్థాలకు సంబంధించిన క్రైమ్స్ ఎక్కువగా జరిగాయి. ఒకే గ్యాంగ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి సార్.
అందుకు ఛాన్సే లేదు. చైన్ తెంచేవాడు మర్డర్ చేయడు సార్. మర్డర్ అనేది సీరియస్ క్రైమ్. చైన్ తెంచడం చిన్న క్రైమ్.
చైన్ తెంచడం చిన్న క్రైమ్ కాదు సార్. ఆడవాళ్ల మెళ్ళో ఉన్న నగలు ఒట్టి అలంకారం కాదు, వాళ్ళు కడుపు కట్టుకుని కూడబెట్టుకున్నది. రోడ్డు మీద నడిచి వెళుతూ చైన్ పోగొట్టుకునేవారు మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదవాళ్లే. పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలన్నా, భర్తకి ఉద్యోగం పోయినా, సడన్ గా హాస్పిటల్ ఖర్చులన్నా వాళ్ళని ఆదుకునేది ఆ నగలే. నగలు పెట్టుకోవడం ఆడవాళ్ల ఆశ మాత్రమే కాదు, అవసరం, కళ. ఆ కళని నాశనం చేయడం కూడా క్రైమే సార్.
ఇదేనయ్యా నేను మన ఆఫీసర్స్ అందరికీ చెప్తున్నాను, ఒక్కడికి అర్థం కావట్లేదు.
సార్, చైన్లు తెంచడానికి పోయి ఓ గ్యాంగ్ ఆర్గనైజ్డ్ గా చేసేంత డబ్బు ఏమొస్తుంది సార్?
సార్, లాస్ట్ టైం ఈ బైక్ గ్యాంగ్ 45 చోట్ల 400 కాసులు తెంచారు. దాని వాల్యూ 1.25 కోటి. దొంగ నగలని సగం డబ్బు ఇచ్చిన 65 లక్షలు. 5 ఏళ్లలో 70 సార్లు చేశారు. 70 ఇంటూ 65 లక్షలు వేస్తే ఇంచుమించు 45 కోట్లు. మన రాష్ట్రంలో బ్యాంకులో కూడా ఇలాంటి దోపిడీ జరగలేదు సార్.
ఇప్పుడు ఏమంటావు? ఏదో ఒక గ్యాంగ్ ఏ లక్షల బైక్ కొని మత్తు పదార్థాలు, హత్యలు, దోపిడీలు ఈ మూడు చేస్తోందంటావు, అంతేగా?
Yes sir.
ఈ రోజు చైన్ స్నాచింగ్ జరిగింది కదా?
అవును సార్.
అప్పుడు నిన్నో ఈ రోజు మర్డరో క్రైమో జరిగి ఉండాలి కదా, జరిగిందా? సమాధానం చెప్పు. పెద్ద మేధావులా మాట్లాడావు.
Christiana.
Yes sir. Team alert. సిటీలో ఉన్న అన్ని పిఎస్లని కాంటాక్ట్ చేసి బైక్ రిలేటెడ్ మర్డర్ ఏదైనా జరిగిందా అని ఇమీడియట్ గా చెక్ చేయండి.
ఎవడీడు? నోరు కొంచెం ఎక్కువగానే ఉంది.
బైక్ రేస్లో ఏదో ఛాంపియన్ అయ్యాడని సీఎం డైరెక్ట్ గా అపాయింట్ చేశారే, వాడే.
అణిచుంచాలి. వీడి టీంలో మనోన్నొకడిని పెట్టు.
అన్ని పిఎస్లోనే చెక్ చేశాను, మర్డర్ జరగలేదు.
నేను చెప్పలా, పెద్ద పొడి చేసేవాళ్ళ మాట్లాడాడు.
ఇంతవరకు జరగలేదంటే ఇకపై జరుగుతుంది.
నోటుకొచ్చాడు వాక్.
తప్పకుండా జరుగుతుంది.
జరగపోతే?
జరిగితే
హలో, ఎవరండి? వినిపించట్లేదు. ఎవరు?
అలర్ట్ చేస్తుంటే ఓ ప్రాణాన్ని కాపాడుండొచ్చు. నేననుకునేది కరెక్టే అయితే ఏపీ పోలీస్ ఇంతవరకు డీల్ చేసిన వాటిల్లో మహాదారుణమైన గ్యాంగ్ ఇదే అయి ఉండాలి.